ఫ్రెండ్స్, SBI అకౌంట్ ఉన్న వారందరికీ కూడా మరో గుడ్ న్యూస్ అయితే వచ్చింది. ఈ నెల నుండే అమలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం కూడా చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. దేశంలోనే ప్రభుత్వ బ్యాంకింగ్ దిగ్గజం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తాజాగా తన వడ్డీ రేట్లను సవరించింది. దీంతో కస్టమర్లందరూ సంతోషంలో ఉన్నారు. పెరిగిన వడ్డీ రేట్లను వివరాలను ఒకసారి పరిశీలించినట్లయితే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎంపిక చేసిన స్వల్పకాలిక మెచ్యూరిటీ ఫిక్స్డ్ డిపాజిట్ రేట్లను ఇరవై ఐదు నుంచి డెబ్బై ఐదు బేస్ పాయింట్లను అయితే పెంచింది. దేశంలోని ఇతర బ్యాంకులు సైతం ప్రస్తుతం SBI చర్యను ఫాలో అయ్యే అవకాశం ఉందని నిపుణులు అయితే అంచనా వేస్తున్నారు. ఎస్బీఐలో దాదాపు రెండు కోట్ల రూపాయలలోపు డిపాజిట్లపై దృష్టి సారించి రేట్ల సవరణలు అయితే తీసుకొచ్చింది. ఈ క్రమంలో బ్యాంకు నలభై ఆరు రోజుల నుంచి నూట డెబ్బై తొమ్మిది రోజుల వరకు, అలాగే నూట ఎనభై రోజుల నుంచి రెండు వందల పది రోజుల వరకు, అలాగే రెండు వందల పదకొండు రోజుల నుంచి ఏడాదిలోపు కాలానికి వేసే ఫిక్స్డ్ డిపాజిట్లతో సహా వివిధ కాల వ్యవధులకు చేసే డిపాజిట్లపై వడ్డీ రేట్లను అయితే పెంచింది. నలభై ఐదు నుంచి నూట డెబ్బై తొమ్మిది రోజుల టర్మ్ డిపాజిట్ కోసం మునుపటి అయితే బ్యాంకు మునుపటి వడ్డీ అయితే నాలుగు పాయింట్ ఏడు ఐదు శాతంపై డెబ్బై ఐదు బేసిస్ పాయింట్లు వడ్డీని పెంచి ప్రస్తుతం ఐదు పాయింట్ ఐదు సున్నా శాతం ఆఫర్ చేస్తుంది. ఇంచుమించు నెలన్నర నుంచి ఆల్మోస్ట్గా నాలుగున్నర నెలల పాటు మీరు డిపాజిట్ చేసినట్లయితే గతంలో నాలుగు పాయింట్ ఏడు ఐదు శాతం ఇచ్చేది ఇప్పుడు ఐదు పాయింట్ ఐదు సున్నా శాతం ఇస్తుంది. మిగిలిన రెండు మెచ్యూరిటీ కాలాలకు ఇరవై ఐదు బేస్ పాయింట్ల మేర వడ్డీ రేటును అయితే పెంచింది. ఈ క్రమంలో నూట ఎనభై నుంచి రెండు వందల పది రోజుల కాలానికి అంటే ఇంచుమించుగా ఆరు నెలల నుంచి ఏడు నెలల కాలానికి తాజా వడ్డీ రేటు ఆరు శాతం ఉండగా రెండు వందల పదకొండు రోజులు నుంచి దాదాపు ఏడాదిలోపు అంటే మూడు వందల వన్ వన్ ఇయర్లో పే చేసే పెట్టుబడులకు ఇన్వెస్టర్లకు ఆరు పాయింట్ రెండు ఐదు శాతంగా ఉన్నట్లు బ్యాంకు ప్రకటించింది. పెరిగిన వడ్డీ రేట్లు మే పదిహేను నుంచే అమల్లోకి వచ్చినట్లయితే వెల్లడించింది.